మల్లన్నకో ముద్ద, మటి తల్లికి ముద్ద, ఎలుగు పులుగు సెల్లి ఎనబోతు మా తల్లి. గండు పులి మనమెకము కాపలా ఇచ్చావు, చెట్టు పుట్టాగాలి చెలమెల్ల నీరూరి. బొవ్వెట్టి దీవించి బొట్టెట్టి పంపావు, పక్కలో బిడ్డల్ని సంకనెత్తావు, రాజుల్ని చేశావు, కోటలా మిగిలావు. కొట్టినా కొమ్మల్ని నేలకే ఇస్తాను, గెలిచినా ఊళ్ళన్ని నీ పేర రాస్తాను. అడవి తల్లే నాకు గుణమనిచ్చింది, ఆపదొస్తే నేను గణమనవుతాను, గణమనవుతాను.
ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇవాళ కేబినెట్ మీటింగ్ తర్వాత మన్యం జిల్లా పర్యటనకు వెళ్లనున్నారు. గిరిజన ప్రాంతాల్లో రహదారి సౌకర్యం లేక డోలీల్లో గర్భిణీలను హాస్పిటల్స్ కు తీసుకువెళ్తూ ఉంటారు. ఈ ప్రాంతాల్లో రోడ్ల ఏర్పాటుకు సంబంధించి సమీక్ష చేయనున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.
చేస్తారు, ఇతను చేస్తారు, నాకు నమ్మకం ఉన్నది. చేస్తారు, ఇతను చేస్తారని నాకు నమ్మకం ఉన్నది. ముత్యమమ్మారికి నమ్మకం ఉన్నది.
నేను మీకు ఒకటే మాట ఇస్తున్నా, మీకోసం నిరంతరం పనిచేయడానికి నేను ఉన్నాం.